అందరికీ నమస్కారం. విశ్వకథా ప్రపంచం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మీకు వినిపించబోతున్న కవిత చైనాకు చెందిన మహాకవి దు ఫు రాసినది. చైనా కవిత్వ చరిత్ర 3000 ఏళ్ల నాటిది. ఈ కవిత్వాన్ని ప్రస్తుతం మనకు అందుబాటులోకి తెచ్చిన వారు ప్రముఖ కవి, రచయిత, విమర్శకులు, అన్నింటికీ మించి వివిధ భాషల సాహిత్యాన్ని తెలుగువారికి పరిచయం చేస్తున్న అనువాదకులు శ్రీనివాస్ గౌడ్. ఇటీవలే దు ఫు జీవితము కవిత్వము కలగలిపి పుస్తకంగా తీసుకువచ్చారు. ఆ పుస్తకం నుంచి ఓ అపురూపమైన కవిత మీ అందరి కోసం. ఇక దు ఫు గురించిన మరింత సమాచారాన్ని తెలుసుకోవాలంటే పుస్తకానికి ప్రముఖ రచయిత, కవి, విమర్శకులు, చిత్రకారులు అయిన వాడ్రేవు chinaveerabhadrudu గారు రాసిన చిరు పరిచయాన్ని కవిత తరువాత వినిపిస్తాను. ఆసక్తి గలవారు దానిని కూడా వినవచ్చు. శీర్షిక: మలుపు తిరిగే నది దగ్గర. మలుపు తిరిగే నది దగ్గర. ప్రతిరోజు నా ఆఫీసు నుండి ఇంటికి వెళ్ళే మార్గంలో మరో జత నా వసంతకాల దుస్తులు తాకట్టు పెడతాను. ప్రతిరోజు నా ఆఫీసు నుండి ఇంటికి వెళ్ళే మార్గంలో మరో జత నా వసంతకాల దుస్తులు తాకట్టు పెడతాను. ప్రతిరోజు నేను నది ఒడ్డు నుండి తాగి ఇంటికి వస్తాను. ప్రతిరోజు నేను నది ఒడ్డు నుండి తాగి ఇంటికి వస్తాను. నేను ఎక్కడికి వెళ్ళినా మద్యం కోసం డబ్బు బాకీ పడి ఉంటాను. ప్రతిరోజు నేను నది ఒడ్డు నుండి తాగి ఇంటికి వస్తాను. నేను ఎక్కడికి వెళ్ళినా మద్యం కోసం డబ్బు బాకీ పడి ఉంటాను. 70 ఏళ్లు జీవించిన కొద్దిమంది మనుషులను చరిత్ర నమోదు చేసింది. 70 ఏళ్లు జీవించిన కొద్దిమంది మనుషులను చరిత్ర నమోదు చేసింది. పసుపు సీతాకోక చిలుకలు పూల లోతుల్లోంచి గ్రోలడం, పసుపు సీతాకోక చిలుకలు పూల లోతుల్లోంచి గ్రోలడం, తూనీగలు నీటి ఉపరితలం మీద పదే పదే వాలడం చూస్తున్నాను. పసుపు సీతాకోక చిలుకలు పూల లోతుల్లోంచి గ్రోలడం, తూనీగలు నీటి ఉపరితలం మీద పదే పదే వాలడం చూస్తున్నాను.
వసంతకాల గాలి మీద, వెలుగు మీద, గడుస్తున్న గంటల మీద బిగ్గరగా వగస్తున్నాను. వసంతకాల గాలి మీద, వెలుగు మీద, గడుస్తున్న గంటల మీద బిగ్గరగా వగస్తున్నాను. మన జీవితం కొద్ది కాలమే ఆనందిస్తాం. అయితే ఎందుకు మనుషులు ఒకరినొకరు అధిగమించిపోవాలనుకుంటారు? మనం జీవితాన్ని కొద్ది కాలమే ఆనందిస్తాం. అయితే ఎందుకు మనుషులు ఒకరినొకరు అధిగమించిపోవాలనుకుంటారు? ప్రతి చోటా పూల రేకులు ఎగిరిపోతున్నాయి. వసంతకాలం మసకబారుతోంది. 10,000 దుఃఖ పరమాణువులు గాలిలో సుడులు తిరుగుతాయి. పువ్వులు వాడిపోవడం చూస్తూ మద్యంతో నా హృదయంలో వేదనని తేలిక చేయాలని చూస్తాను. ప్రతిచోటా పూలరేకులు ఎగిరిపోతున్నాయి. వసంతకాలం మసకబారిపోతోంది. 10,000 దుఃఖ పరమాణువులు గాలిలో సుడులు తిరుగుతాయి. పువ్వులు వాడిపోవడం చూస్తూ మద్యంతో నా హృదయంలో వేదనని తేలిక చేయాలని చూస్తాను. శిథిలమైన నది మంటపంలో రెండు లకుముకి పిట్టలు జతకట్టి గూడు కట్టుకుంటాయి. శిథిలమైన నది మంటపంలో రెండు లకుముకి పిట్టలు జతకట్టి గూడు కట్టుకుంటాయి. ఆడా మగ ఒంటికొమ్ము రాతి గుర్రాలు తోటకు సమీపంలోని గొప్పదైన సమాధిని కాపలా కాస్తుంటాయి. ఆడా మగ ఒంటికొమ్ము రాతి గుర్రాలు తోటకు సమీపంలోని గొప్పదైన సమాధిని కాపలా కాస్తుంటాయి. ప్రతి జీవి తమ పరిధిలో జీవనానందాన్ని వెతుక్కుంటాయి. ప్రతి జీవి తమ పరిధిలో జీవనానందాన్ని వెతుక్కుంటాయి. నా అధికారిక ఉద్యోగ జీవితం నా లక్ష్యం నుండి నన్ను దూరం చేసిందా? నా అధికారిక ఉద్యోగ జీవితం నా లక్ష్యం నుండి నన్ను దూరం చేసిందా? ఇది మహాకవి దు ఫు రాసిన ఓ అందమైన కవిత. 3000 ఏళ్ల చీనా కవిత్వ చరిత్రలో దు ఫు అగ్రేసరుడు. యుగాలు గడిచే కొద్దీ కవిగా అతడి యశస్సు నానాటికి బలపడుతూనే ఉంది. చివరకు పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనాలో కూడా కన్ఫ్యూషియస్ అయిన తన ప్రాధాన్యాన్ని పోగొట్టుకున్నాడేమో గాని దు ఫు ప్రకాస్తి ఏమాత్రం సన్నగిల్లలేదు.
అత్యున్నత కవిగా మాత్రమే కాదు, పరిపూర్ణ మానవుడిగా కూడా అతడు నీరాజనాలు అందుకుంటూనే ఉన్నాడు. అతడి జీవితాన్ని, కవిత్వాన్ని ఆమూలాగ్రం పరిశీలించిన విలియం హుంగ్ దు ఫు ఒక విధేయుడైన కొడుకు, అనురాగపూరితుడైన తండ్రి, ఉదారుడైన సోదరుడు, నమ్మకస్తుడైన భర్త, విశ్వసనీయుడైన స్నేహితుడు, బాధ్యత కలిగిన అధికారి, దేశభక్తుడైన పౌరుడు అని అభివర్ణిస్తూ అతడు సజ్జనుడు మాత్రమే కాదు, జ్ఞాని అని కూడా అన్నాడు. అటువంటి మహోన్నతుడైన ఒక పొరుగుదేశపు కవి గురించి తెలుగు వాళ్లకి తెలిసింది చాలా చాలా స్వల్పం. ఇన్నాళ్లకు ఆ లోటు తీరుస్తూ p.sreenivas gaud ఈ పుస్తకం వెలువరించడం తెలుగు కవిత్వానువాద చరిత్రలో ఒక ముఖ్య సంఘటన అని చెప్పవచ్చు. శ్రీనివాస్ గౌడ్ కవి, అనువాదకుడు. అన్నిటికన్నా ముఖ్యంగా చీనా, జపాన్ కవుల భావోద్వేగాలకు, సౌకుమార్యాలకి, సంతోష విచారాలకి దగ్గరగా ఉండే హృదయం కలిగినవాడు. దు ఫు పేరు మీద లభ్యమవుతున్న దాదాపు 1400 కవితల్లోంచి శ్రీనివాస్ గౌడ్ ఎంపిక చేసి అనువదించిన ఈ 50 కవితలు దు ఫు జీవించిన కాలాన్ని, సుఖదుఖాల్ని తెలుగు పాఠకులకు కొంతైనా పరిచయం చేయగలవు. ఈ చిన్న పుస్తకంతో దు ఫు తెలుగు హృదయాల్లోకి చొరబడగలడని నమ్మవచ్చు. ఈ కవిత్వ పుస్తకం pustakam.inలో లభ్యమవుతుంది. అలాగే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్లోనూ సంప్రదించవచ్చు.